Amit Shah! Amit Shah! Amit Shah! Amit Shah!
ఖబర్దార్ అమిత్ షా! ఖబర్దార్ అమిత్ షా! ఖబర్దార్ అమిత్ షా! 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 అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి! అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి! కానీ అవమానించినటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి!
అమిత్ షా!
చేయాలి! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా!
రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను నిండు పార్లమెంటులో, అది కూడా రాజ్యసభలో, పెద్దల సభలో, ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి, మోడీ క్యాబినెట్లో రెండవ నంబర్ అనుకున్నటువంటి అమిత్ షా గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చిన, ఈ దేశానికి ఫండమెంటల్ రైట్స్ ఇచ్చిన, ఈ దేశానికి మహిళలకు సమాన హక్కులు ఇచ్చిన, ఈ దేశ కార్మికులకు సమాన హక్కులు ఇచ్చిన, ఈ దేశానికి అన్ని రిజర్వ్ బ్యాంకు ఎలా ఉండాలో చెప్పిన, ఈ దేశానికి ఆర్థిక విధానాలు ఇచ్చినటువంటి మహనీయులు డాక్టర్ అంబేద్కర్ గారిని, ఆయన పేరు అంబేద్కర్ అనే పేరంటే ఫ్యాషన్ అయిపోయిందంటే ఏ విధంగా ఏ పాలన జరగాలనో చేసినటువంటి గొప్ప అంబేద్కర్, మహనీయుని అంబేద్కర్ గారిని ఓ సింగిల్ నేమ్ తోటి అవమానపరచడం ఈ దేశానికి ఆయన చేసిన పెద్ద తప్పు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ ముందు మూడు సార్లు ముక్కు రాయాలి, అంబేద్కర్ కాళ్ళు మొక్కాలి, మంత్రి పదవికి రాజీనామా చేయాలి. అయినా కూడా నిన్ను వదలం. ఎందుకంటే నువ్వు ఏ స్కూల్కి వెళ్ళి చదివినావో ఆ స్కూల్లో ఉన్న లంకలో ఉన్న ఈ రాక్షసులు ఎట్లనో ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఉన్న వాళ్ళన్నీ కూడా ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులే. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఈ దేశమంతా కూడా జాగృతి అవుతున్నది, చైతన్యమవుతున్నది. దేశంలో మొత్తము అంబేద్కర్ను అంబేద్కర్, అంబేద్కర్ ఎట్లన్నావో నీలి జెండా హిమాలయ శిఖరాలంతకెళ్ళిపోయింది. ఏ గల్లీ, ఊరు, వాడ, పార్లమెంటు అన్నీ మొత్తం అంబేద్కర్ మయమైపోయినాయి, నీలిమయమైపోయినాయి. మరి ఈ విధంగా మరి ఈ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ఈ మోడీ కేబినెట్లోని మరి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. మరి వీళ్ళు మొదటి నుంచి వీళ్ళది మొదటి నుంచి కూడా ఏంది, 1951లో రామ్లీలా మైదానంలో అంబేద్కర్ బొమ్మను, నెహ్రూ బొమ్మను హిందూ కోడ్ బిల్లు పెట్టినందుకు, అందులో హిందూ కోడ్ బిల్లు ఏమున్నది, హిందూ మహిళలకు సమాన హక్కులు ఇవ్వాలనేది. అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అనేవాడు ఆర్ఎస్ఎస్ ఇంకో సిద్ధాంతకర్త, కేంద్ర క్యాబినెట్లో ఉండే బెంగాల్లో మంత్రిగా ఉండే ముస్లిం లీగ్ తోటి అతడు మరి ఆ హిందూ కోడ్ బిల్లును వ్యతిరేకించారు. అలాగే 1991లో విపి సింగ్ గవర్నమెంట్లో ఈ దేశంలో ఉన్న 79, 75 కోట్ల బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దని మండల్ కమిషన్ వ్యతిరేకించిన పార్టీ బీజేపీ. దాంతో అయోధ్య రథయాత్రను పెట్టి ఈ దేశంలో అల్లర్లను సృష్టించినటువంటి పార్టీ అది బీజేపీ పార్టీ. బీజేపీ ఏనాటికి కూడా ఈ దేశ ప్రజలకు, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ ఎవరు కూడా మేలు చేసే పార్టీ కాదు. ఆ పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉన్న పార్టీ కాబట్టి వెంటనే బీజేపీ మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో బీజేపీని మొత్తం బొందకొట్టే వరకు ఈ దేశ ప్రజలందరూ కూడా జాగృతి అవుతారు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్, ఖబర్దార్ బీజేపీ. జై భారత్.